కమిటీ వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి
ఒరే ఒరే తంత చెప్పరా ముసలి నీ అమ్మ కాంతది కాంతదండి తంతది తంతది కాంతది.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి
శేఖర్ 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 ఎనికి ఎనికి.
హలో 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 అన్న, కోర్టులో అందరినీ ఖాళీ అయిపోయినా, కోర్టులో అందరినీ ఖాళీ అయిపోయినా. నా కమిటీ నిర్వాహకులు ఎక్కడున్నారన్నా? కోర్టులో అందరినీ ఖాళీ అయిపోయినా.
నా చెక్క దగ్గర సౌండ్ తగ్గించుకోమని చెప్పండి మీరు.
ఇరా ఇరా ఇరా.
అన్నా,
<laughs>
పోలేరమ్మ తిరునాళ్ళ పండుగ ప్రతి సంవత్సరం ఘనంగా బిల్టప్ దగ్గర ఈ 40వ డివిజన్లో ఈ ఏరియాలో బాగా ఘనంగా జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులైతే డివిజన్ ఇన్ఛార్జ్ చంద్రబాబు రెడ్డి, అదేవిధంగా మా పార్టీ నాయకులు ఫ్రాన్సిస్ కానీ, సంపత్ కానీ, ఇంకా మిగతా డివిజన్ నాయకులు కలిసి ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు ఈ పోటీ. గతంలో ఇంత పెద్ద ఎత్తున పండుగ సందర్భంగా ఇటువంటి బండలాగు పోటీలు కానీ ఇవన్నీ జరిగిన దాఖలాల్లో ప్రజలకు సాంప్రదాయాలను ఇవన్నీ కూడా అందించడంలో తెలియజెప్పి సాంప్రదాయాలను పునర్జీవింపజేయడంలో ఇటువంటి కార్యక్రమాలన్నీ ముందు ముందు జరగాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ ఉండాలని చెప్పి ఆలయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా పార్టీ నాయకులు, డివిజన్ ఇన్ఛార్జ్ చంద్రబాబు రెడ్డి, ఫ్రాన్సిస్ వీళ్ళకందరికీ కూడా, మిగతా నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటా.
నమస్కారాలు. ఈరోజు kadapa నగరంలో బిల్టప్ సమీపంలో గల శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా బండలాగుడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kadapa జిల్లా అధ్యక్షులు మరియు పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి శ్రీనివాస రెడ్డి గారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు.
డౌన్ చెయ్యి, నోట్లో పెట్టినావు.
ఈ కార్యక్రమంలో 40 డివిజన్ సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, యువ నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి బండలాగుడు కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలు కర్ణాటక ఓబుల్రెడ్డి ఫస్ట్ ప్రైజ్ 70,000 రూపాయలు, అలాగే వనం విజయ్ కుమార్ గారు సెకండ్ ప్రైజ్ 50,000 రూపాయలు, అల్లూరి సంపత్ గారు 30,000 రూపాయలు థర్డ్ ప్రైజు, కర్ణాటి సుబ్బారెడ్డి అండ్ అతని ఫ్రెండు అయినటువంటి ఇద్దరు కలిపి ఫోర్త్ ప్రైజ్గా 20,000 రూపాయలు, పల్లా శ్రీకాంత్ ఫిఫ్త్ ప్రైజ్గా 10,000 రూపాయలు సహకరించారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు వీళ్ళందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పోలేరమ్మ తిరునాళ అనేది గత ఎన్నో సంవత్సరాలుగా విశిష్టగాంచినటువంటి పోలేరమ్మ తల్లి విశిష్టగాంచిన తిరునాళ్ళగా పేర్కొంటారు. ఈ కార్యక్రమాన్ని kadapa నగర ప్రజలు మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో కొన్ని చిన్న అనివార్య సంఘటన ఒకటి జరగడం జరిగింది. కొంతమంది ఆకతాయిలు ఒక స్క్రాప్లో ఏదో చేయడం వల్ల మంట చెలరేగి ఆకతాయిలు చేసినటువంటి చిల్లర పనికి మా పార్టీ వాళ్ళని మా నాయకులను నిందించడం సరికాదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఆ సంఘటనకు మాకు ఎలాంటి సంబంధం లేదు, మరొకసారి నేను కరాఖచ్చిగా చెప్తున్నాను. దయచేసి ఆ సంఘటన మాకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారాలు, మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా చాలా బాగా మా నాయకులను రిసీవ్ చేసుకోవడం కానీ ఈ తిరునాళ్ళ యొక్క అన్ని విధాలుగా విజయవంతం చేసినందుకు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. ప్రెస్ వాళ్ళకి, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. kadapa ప్రజలకు, ప్రజానీకానికి పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ శుభాకాంక్షలు. ప్రతిసారిగానే ఈసారి కూడా ఈ తిరునాళ్ళ విజయవంతం జరిగింది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ప్రతిసారి అందరూ అనుభవజ్ఞులైన వాళ్ళు ఈ తిరునాళ్ళని విజయవంతం చేయడం బాగా పంచడం జరిగింది. బట్ ఈసారి అయితే మాలాంటి యువకులకు అవకాశం దక్కింది. మాలాంటి యువకులు కూడా ఇలాంటి ముందుకు వచ్చి ఇలాంటి తిరునాళ్ళను ప్రజలకు ఆశీస్సులు కలిగే పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ప్రజలకు అందించడంలో మా వంతు సహకారం ఇచ్చినందుకు మా టీడీపీ యువ నాయకులకి, అలాగే మా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, మా డివిజన్ ఇన్ఛార్జి కర్ణాటి ఓబులరెడ్డి గారికి మరియు మా మిత్ర బృందం అందరికీ చాలా ధన్యవాదాలు మాలాంటి యువకుల్ని ఈ విజయవంతంలో భాగస్వాములు చేసినందుకు. అలాగే ఈ మన సంస్కృతి సాంప్రదాయాలు వెలుగు చెప్పే రకంగా ఈ చెక్క భజన అయితేనేమి, బండలాగు పోటీ అయితేనేమి, ఇంకా సాంస్కృతిక ఇంకా సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. సో ఇంకా ఈ కార్యక్రమాల్లో మా అందరినీ యువకుల్ని భాగస్వాములు చేయడంలో చాలా ధన్యవాదాలు సార్ ఓబులరెడ్డి గారు, Srinivasulu అన్నందుకు ధన్యవాదాలు.
Thank you. Thank you.
Thank you అన్న.